లేదా దేవుని యొక్క సన్నిధానంలో చూసినట్లయితే పచ్చని ఒలీవ చెట్టు వలె మనం అందరం కూడా ఉంటాం. పచ్చని ఒలీవ చెట్టు వలె మనం ఉంటాం. దేవుని సన్నిధానంలో నానాటికి బలాభివృద్ధి మనం పొందుకుంటూ ఉంటాం. దేవుని సన్నిధానంలో నీ శ్రమలు, నీ సమస్యలు పోతాయి, కృపాక్షేమములు నీ వెంట వస్తాయి. దేవుని సన్నిధానంలో సంపూర్ణ సంతోషం మనకి దొరుకుతూ ఉంటది. ఘనత ప్రభావం మనకు అన్ని కూడా కలుగుతూ ఉంటాయి. యెహోవా ప్రసన్నత మనం అందరూ కూడా చూడగలుగుతూ ఉంటాము. దేవుని సన్నిధానంలో మనకి మేలులు పొందుకుంటూ ఉంటాం. దేవుని సన్నిధానంలో మనకి స్వస్థకారం మనం పొందుకుంటూ ఉంటాం. దేవుని సన్నిధానంలో మన అద్భుతకారం మనం చూడగలుగుతూ ఉంటాం. దేవుని సన్నిధానంలో మనకి పాప క్షమాపణ మనకి దొరుకుతూ ఉంటది. దేవుని సన్నిధానంలో మనకి నిత్యమైనటువంటి సంతోషము, ఆనందం మనకి కలుగుతూనే ఉంటూ ఉంటది. ఇలాగ మనకి ఇంచుమించు ఒక పదిహేను నుండి ఇరవై ఇరవై మనకి మాటలు కనబడుతూనే ఉంటున్నాయి. దేవుని మందిరంలో వెళ్తున్నట్లయితే కనుక, గడిపినట్లయితే కనుక మనకి ప్రయోజనం ఏంటి లేదా లాభం ఏమిటి అని చూసినట్లయితే కనుక. హల్లెలూయా, హల్లెలూయా.